సమ్మర్ వస్తుంది నిన్నే మేము సమ్మర్ యాక్షన్ ప్లాన్ తయారు చేసాం ఈరోజు వ్యవస్థ ద్వారా ఆల్ ది ఇన్ఫర్మేషన్ టెంపరేచర్ ఆఫ్ హ్యూమిడిటీ స్టడీ చేసుకుని అడ్వాన్స్ గా ప్లాన్ చేసుకోవడానికి మీ దగ్గర ఈ డేటా అంతా ఉంటే కమ్యూనికేట్ విధామ్ సీవియర్ సమ్మర్ వచ్చింది హీట్ ఉంది ఇలా చేయాలి హీట్ వస్తుంది ముందుగానే ప్రికాషన్ చేయడం అందుకే అవసరమైతే అయితే సమ్మర్ లో మరీ హాట్ గా ఉండే ప్లేస్ లో బటర్ మిల్క్ పెట్టి వాటర్ పెట్టి ఎవరు కూడా ఒక్క వ్యక్తి కూడా సన్ స్ట్రోక్ వల్ల చనిపోకుండా చూసుకోవడం కలెక్టర్స్ రెస్పాన్సిబిలిటీ ఒకప్పుడు రెస్పాన్స్ కలెక్టర్స్ మాకే సంబంధం ఎండలో వస్తే ఎందుకు పోవాలి అనే యాటిట్యూడ్ ఉండేది అది కాదు ఇక్కడ ఇష్యూ ఇట్ ఈస్ అవర్ రెస్పాన్సిబుల్ టు గైడ్ టు రెగ్యులేట్ దెమ్ టు కన్విన్స్ పెట్టుకోవాల్సిన అవసరం చాలా క్లియర్ గా ఎక్కడ కూడా నీరు లేదనే మాట రావడం మీరు ట్యాంకర్లు పెట్టుకుంటారా ముందుగా చూసుకుంటారా ఏం చేస్తారు అనేది మీ రెస్పాన్సిబిలిటీ స్కూల్స్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ గా కంట్రోల్ చేసుకోవడం ఎవ్రీథింగ్ మీరు చేయాల్సిన అవసరం ఉంది